హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా మిసెస్కి హెల్త్ బాగాలేదు. ఎక్కడ పనులు అక్కడే ఉన్నాయండి. పాపం తను పడుకో ఉంది. నేను Surprise ఇద్దాం అనుకుంటున్నాను. అన్నీ కడిగేసి ఇళ్ళన్నీ చిమ్మేసి ఎక్కడెక్కడ సర్ది పెట్టేసి తర్వాత Surprise చేద్దాం అనుకుంటున్నాను. చూడండి.
రాముడు కాదమ్మా వీడు, కుంటే కన్నయ్య గుణములున్నోడు, సుతురాల సిన్నోడు వీడు, పట్టించుకోడమ్మా నా గుండె గోడు.
కన్నయ్య కాదమ్మా నేను, కంటి పాపాల చూసుకుంటాను. నువ్వు మెచ్చే రాముణ్ణి నేను, సీత కష్టాలు ముడిపెట్టబోను.
పక్కింటి పద్మ ముందింటి మమత, ఇంటెనకనే ఉండే కాపోల రజిత, వరస గలుపుకొని సరస మాడుతుంటే సైసక మనసుల తెగవాల పోతా. ఆ నగరాల పోరడు నికరంగా నన్ను నిలువున ముంచినాడు. ఆ సోకుల సూరుని సోపదగినక్క సోకాలు విరిగినాయో.
కన్నేసి మందిల ఇన్నేసి నిందలు ఎన్నాని మోద్దునే తగరాని రందులు చేయలే తప్పులు పడబోకు తిప్పలు చల్లార్చుకో పిల్ల నీ కళ్ళ నిప్పులు. కన్నయ్య కాదమ్మా నేను, కంటి పాపాల చూసుకుంటాను. సుగుణాల రాముణ్ణి నేను, సచ్చేదాకా నీ తోడు ఉంటాను.
ప్రవీణ్, నీకు హెల్త్ బాగాలేదని ఇంట్లో పనులన్నీ చేసేసి అన్నం కూర వండి తీసుకొచ్చాను, తిను. నా Surprise ఎలా ఉంది?
Surprise ఏముంది, అట్లా రోజు నువ్వే కదా చేసేదే.